Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel వీక్షిస్తున్న మీకు అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఒక చిన్న కథ చెప్తాను. దానిలో నుంచి మనం ఎంత నేర్చుకోవచ్చు అంటే చాలా నేర్చుకోవచ్చు. ఒక పిల్లవాడు 10 సంవత్సరాలు ఉంటుంది. బాగా చదువుకోవాలి అని ఆ పిల్లవాడికి చాలా ఇష్టం. కానీ చాలా పేదరికం. ఆ తల్లి పాపం ఒక పని మనిషిగా 4 ఇళ్ళలో పనిచేస్తూ పాపం చాలా కష్టపడుతూ ఉంటుంది. ఈ పిల్లవాడు అడుగుతాడు, అమ్మా నేను బాగా చదువుకుంటానమ్మా అంటే, నాయన ఇప్పుడు అంత డబ్బులు నా దగ్గర లేదు, తప్పకుండా భగవంతుడు మనకి ఆ అవకాశం ఇచ్చినప్పుడు నేను బాగా చదివిస్తాను అని వాళ్ళ అమ్మ అనేది. అలాగే ఆ పిల్లవాడిని అప్పుడప్పుడు చిన్న చిన్న పనులకు కూడా ఆవిడ పంపించేది. అంటే చుట్టుపక్కల ఇళ్లల్లో ఏదైనా ఇల్లంతా క్లీన్ చేయాలన్నా కూడా ఈ పిల్లవాడిని పంపించేవాళ్ళు. అలా ఒకరోజు ఈ పిల్లవాడు ఒక ధనవంతురాలు ఉండే ఇంటికి వస్తాడు. వచ్చిన తర్వాత ఆ ఇంట్లో మొత్తం అద్దాలు అన్నీ కూడా క్లీన్ చేయాలి, ఇల్లంతా క్లీన్ చేయాలి. సరే, ఆ పిల్లవాడు ఇల్లంతా క్లీన్ చేస్తుంటాడు. ఇల్లంతా క్లీన్ చేస్తున్నప్పుడు ఆ పిల్లవాడికి ఒక చోట కొంత డబ్బులు కనపడతాయి. ఆ డబ్బులు చూసిన వెంటనే ఒకసారి అటు ఇటు చూస్తాడు. చూస్తే తనల్ని ఎవరు గమనించట్లేదు అని ఆ పిల్లవాడికి అర్థమవుతుంది. అర్థమైన వెంటనే ఏం చేస్తాడంటే ఆ డబ్బులు తీసుకుందాము అని ఆ డబ్బుల మీద చేయి పెడతాడు. పెట్టిన వెంటనే ఒక్కసారిగా మరి వెనక్కి వచ్చి తన చెంప తనే కొట్టుకుంటాడు. పెళ్ళమని కొట్టుకొని కాసేపు అలా ఆగిపోతాడు. ఆగిపోయి చాలా బాధలో ఉంటాడు. చాలా బాధగా ఉండి నేల మీద కూర్చొని తన మోకాళ్ళు అలా కింద పెట్టేసుకొని భగవంతుడి నమస్కారం పెట్టి, భగవంతుడా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నాకెందుకు ఇటువంటి ఆలోచన వచ్చింది భగవంతుడా, ఇది నాది కాదు కదా, అమ్మ మనకేం చెప్పింది, మనం కష్టపడి సంపాదించింది మాత్రమే మంది కదా, ఇది నాది కాదు కదా, ఎందుకు అది నేను తీసుకోవాలి, దొంగతనం చేయాలనే ఆలోచన నాకు ఎందుకు వచ్చింది, భగవంతుడా నన్ను క్షమించు, ఈసారి నుంచి ఇటువంటి ఆలోచన రాకుండా నాకు చూడు స్వామి అని ఆ పిల్లవాడు అలా శిరస్సు వంచి భగవంతునికి నమస్కారం చేసి క్షమాపణ చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత ఆ పిల్లవాడు అలాగే ఆ పనంతా కంప్లీట్ చేసుకొని బయటకు వెళ్తూ ఉండగా ఆ ఇంటి యజమానురాలు బయట ఉండి ఆ పిల్లవాడిని పిలుస్తుంది. పిలిచి, బాబు ఇందాక నేను గమనించాను, నువ్వు అలా నేల మీద కూర్చొని ఏదో చెప్పుకుంటున్నావు, నమస్కారం పెట్టుకొని ఏం చెప్తున్నావు అని అంటే ఆ పిల్లవాడు, లేదు మేడం, నేను ఒక తప్పు చేశాను, అక్కడ మీరు డబ్బులు పెట్టున్నారు కదా, ఆ డబ్బులు నేను తీసేసుకుందామని నాకు ఆలోచన వచ్చింది. వెంటనే నేను అలా డబ్బులు తీసుకోపోతుండగా ఇది తప్పు అని తెలిసి వెంటనే నేను కూర్చొని, భగవంతుడా నాకెందుకు ఇటువంటి ఆలోచన వచ్చింది, ఇంక నుంచి దయచేసి ఇటువంటి ఆలోచనలు రాకుండా చూడు స్వామి అని నేను భగవంతుని దగ్గర నా తప్పును ఒప్పుకున్నాను అని మేడం అని చెప్తాడు. చెప్పిన వెంటనే ఆవిడ ఎంత ఆనందపడుతుందంటే ఆ పిల్లవాడు నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. ఆ తర్వాత ఆవిడ ఆ పిల్లవాడిని మంచి స్కూల్లో జాయిన్ చేపించి వాడికి మంచి భవిష్యత్తు వచ్చేట్టు పాపం సహాయం అంతా ఫైనాన్షియల్గా కూడా సపోర్ట్ ఇచ్చిన తర్వాత ఆ పిల్లవాడు ఒక మంచి పొజిషన్కి వెళ్ళి సెటిల్ అయ్యాడు.
అందువల్ల మనం దీని ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే మనలో కూడా కొన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ మనిషి జన్మ తీసుకున్న తర్వాత మనం తీసుకునే ఆహారంలో నుంచి కొన్ని కొన్ని ఆలోచనలు రావచ్చు. మహాత్మా గాంధీకే తప్పలేదు కొన్ని ఆలోచనలు. మహాత్మా గాంధీ గారు జైల్లో ఉన్నప్పుడు ఒకసారి ఆయనకి ఏదో కొంచెం నెగిటివ్ థాట్స్ వచ్చేవంట. ఆయనకు అర్థమయ్యేది కాదు ఎందుకు ఇటువంటి నెగిటివ్ థాట్స్ వచ్చాయని. అప్పుడు ఒకసారి ఆయన ఏం చేశాడంటే తను తీసుకునే ఆహారం వల్ల వస్తుందేమో అని ఒకసారి అక్కడ ఉన్న వాళ్ళని గమనించారంట. ఈ ఆహారం ఎవరు తయారు చేస్తున్నారు అంటే జైల్లో ఖైదీలు తయారు చేస్తున్నారంట. అందులోనూ ఉరిశిక్ష పడిన ఖైదీలు తయారు చేస్తున్నారంట. అది చూసిన వెంటనే అతనికి అర్థమైంది, ఓహో ఆ ఆహారం తీసుకోవడం వల్ల కదా నాకు ఇటువంటి ఆలోచనలు వచ్చిందని. ఆ జైల్లో ఉన్నంత వరకు కూడా ఆయన పండ్లు మాత్రం తీసుకొని అలా తన జీవితాన్ని అలా ముందు తీసుకెళ్లారంట. అందువల్ల మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మన ఇళ్ళల్లో కూడా మన అమ్మ వంట చేసేటప్పుడు కూడా ఏదో ఒక నామస్మరణ చేసుకుంటూ వంట చేసుకుంటుంది. దానివల్లే మనకి శ్రీరామ రక్షలాగా ఉంటుంది. కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఈరోజు మనం ఈ ఫాస్ట్ ఫుడ్ అవన్నీ తెచ్చుకుంటున్నప్పుడు ఆ చేసే వాళ్ళలో ఏం ఆలోచనలు తెలియవు మనకి. అందువల్ల ఆలోచన మనలో రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కానీ ఒకవేళ అటువంటి నెగిటివ్ థాట్ వచ్చిన వెంటనే వెంటనే మనం నిజాయితీగా ఇది కాదు, నేను ఏదైనా నా జీవితానికి ఉపయోగపడే ఆలోచన తీసుకోవాలి కానీ నన్ను పతనానికి తీసుకెళ్లే ఆలోచన నేను తీసుకురాకూడదు అని మనం దీని ద్వారా తెలుసుకోవాలి. ఆ పిల్లవాళ్ళు ఎంత నిజాయితీ ఉందో మనలో కూడా అటువంటి నిజాయితీ ఉంటే భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై శ్రీరామకృష్ణ.